Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
Sir, ఆర్ఎస్ఐగా అయిపోయిన తర్వాత ఇక సివిల్‌లోకి ఎప్పుడు వచ్చారు? ఆర్ఎస్ఐకి ఎంతకాలం పనిచేశారు మీరు?
సెవెన్ ఇయర్స్ చేశాను.
Seven years. మీరు ఒకటి నెరబట్టే చెప్తున్నారు, చాలా ఉంటాయి మీకు.
అయితే అక్కడ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ అయిన తర్వాత అందులో నలుగురు చనిపోతారు. అందులో ఒక జంట దొరుకుతుంది మనకు. ఆ జంటను మామూలుగా తీసుకుపోయి రిమాండ్ చేయడం జరిగింది.
హుహు.
అంటే యాక్చువల్గా అక్కడ ఫైరింగ్ జరిగినప్పుడు ఆపడం అనేది జరగ చాలా రేర్గా జరుగుతుంది.
హుహు.
ఇక వాళ్ళు సరెండర్ అవుతామంటే సరెండర్ చేసి తీసుకపోయి సరెండర్ చేయడం అంటే మామూలుగా అయితే వేరేలాగా ఉంటుంది కదా.
హ్మ్.
వాళ్ళతో పాటు దొరికిన తర్వాత వాళ్ళు నక్సల్సే కాబట్టి అదే రోజు మ్యారేజ్ అయింది వాళ్ళది.
అవును. హ్మ్. హుహు.
అది హ్యుమానిటీ గ్రౌండ్లో నాయక్ గారితో మాట్లాడేసి వాళ్ళను తీసుకుపోయి కోర్టులో ప్రొడ్యూస్ చేసింది.
మీరు డిటి నాయక్ దగ్గర పనిచేశారు కదా! డిటి నాయక్ అనగానే అప్పట్లో ఒక టైగర్.
ఎస్,
ఆ టైగర్ డైరెక్షన్ ఎలాగుండేవండి?
చాలా బాగుండేది.
హ్మ్.
ఎప్పుడు మెసేజ్ పంపుతూ ఉండేది నక్సల్స్కు, మా కానిస్టేబుల్ మా వాళ్ళను ఒక్కరిని చంపితే మేము పది మందిని చంపుతాం. అది డైరెక్ట్ వాళ్ళకి వార్నింగ్ ఇచ్చేసాడు అతను.
హుహు.
ఒక్క కానిస్టేబుల్ కానీ ఒక హోమ్ గార్డ్ కనుక చంపితే మీ వాళ్ళు పది మంది చనిపోతారండి.
అంటే అంత ఫెరోషియస్‌గా ఉండేవాడా ఆయన?
కానిస్టేబుల్ అంటే చాలా ఫెరోషియస్ ఉంటాడు.
ఆ!
చాలా అంటే అది మామూలు ఫెరోషియస్ కాదు అది.
హ్మ్.
అంటే ఎక్స్ట్రీమిస్ట్ వర్క్లో అంత ఫెరోషియస్ ఎవరిని చూడలేదు.
హ్మ్.
అలా ఉన్నాడు కాబట్టి వరంగల్ అలా కంట్రోల్ అయింది అప్పుడు. లేకపోతే వరంగల్ రోడ్ల మీదనే కాల్చేశారు. మట్టెవాడ పోలీస్ స్టేషన్ సీసీఎల్ దగ్గర కాల్చారు, హసన్పల్లి దగ్గర హెడ్ కానిస్టేబుల్ చంపేశారు, ఏటునారం లీవ్లో పోయిన కానిస్టేబుల్ చంపేశారు, యాదగిరిరెడ్డిని చంపారు, సత్యనారాయణ రెడ్డిని మడికొండ నుండి జీబులు వస్తే ఆయన చంపేసేసారు.
హ్మ్.
ఎంతమంది చాలామంది బలి అయిపోయిన తర్వాత ఈరోజు ఇంత ప్రశాంతంగా ఉన్నదంటే ఎంతోమంది చనిపోయిన తర్వాత ఏర్పడ్డది సార్ ఈ ప్రశాంతత.
యాహ్!
ఇప్పుడున్న వాళ్ళకి ఏం తెలియదు.
హ్మ్.
ఇప్పుడున్న వచ్చే కొత్తగా వచ్చే సబ్ ఇన్స్పెక్టర్ కానిస్టేబుల్ చాలా ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళు. ఆ రోజున బయటికి పోయిన తర్వాత వస్తామా రామా తెలియదు. ఆ ఫీల్డ్ ఒకటి ఉంది.
హ్మ్.
మీరు ఇంతకుముందు అడిగారు కదా, ఆ ఫీల్డ్ మీరు తెలుసుకొని ఎలా ఎంచుకున్నారని.
అవును.
ఇక అదొక ఒక చేయాలన్న ఉత్సాహంతో అంతే తప్ప.
హ్మ్. కానీ అప్పట్లో యూనిఫార్మ్ లేకుండా వచ్చిన రోజులు, ఇప్పుడు యూనిఫార్మ్ వేసుకొని వెళ్తున్న రోజులు కనిపిస్తున్నాయి కదా!
అప్పుడు యూనిఫామ్ వేయడానికి భయపడేది కదా సార్.
అదే యూనిఫార్మ్ లేకుండా సివిల్స్‌లో తిరిగిన రోజులు మీవి.
సివిల్ ఈవెన్ ఖమ్మంలో కూడా తిరిగాం. పిఎస్ఆర్ ఆంజనేయులు గారు ఉన్నప్పుడు కూడా అందరికీ సర్కులర్ జారీ చేశారు, ఎవరు యూనిఫామ్ వేసుకోకూడదు, పోలీస్ జీపులలో రోడ్ల మీద పోవద్దు పోవద్దు బస్సులో వెళ్ళాలి, లేదా ప్రైవేట్ వెహికల్ వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
అటువంటి రోజులు ఎన్నో, లారీలో తిరిగిన రోజులు ఎన్నో ఉన్నాయి సార్. నేను ఎల్లుందులో పనిచేసినప్పుడు ఎప్పుడు మేమైనా లారీలనే లారీలనే వెళ్ళేది, ఆర్టీసీ బస్సు కూడా వాడకపోయేది.
హుహు. సార్, డిటి నాయక్ గారి దగ్గర మీరు పనిచేసిన టైంలో మీకు బాగా గుర్తుండిపోయిన సంఘటన చెప్పండి.
బాగా గుర్తున్న సంఘటన అంటే
ఎందుకంటే మీరే చెప్పారు కదా! ఒకటి చంపితే పది మంది చంపుతామని. ఆ రిటాలియేషన్ ఎక్కడైనా చూపించారా ఆయన?
లే అంటే చంపుతా అంటే మనం వాళ్ళలాగా తీసుకుపోయి పట్టుకపోయి చంపడం కాదు సార్.
హుహు.
మనం కోమింగ్ చేస్తాం, వెతుకుతాం, చంపుతాం అనే అర్థం అది
కానీ ఆయనకి బంపింగ్ అన్న పేరుంది కదండీ.
ఉంటుంది. అలా మరి ఎలా చేస్తారు కదా పడనోళ్ళు వాళ్ళు.
హ్మ్.
మావోయిస్టులు చేసే ప్రచారం అదే కదా, వాళ్ళు చేసేది కూడా అదే కదా.
హ్మ్.
మేము ఎందుకు చంపుతున్నారు మీరంటే మేము రాజ్యం మమ్మల్ని చంపుతుంది కాబట్టి మేము చంపుతూ ఉంటారు. రిటాలియేషన్ అంటాడు అతను కూడా.
హ్మ్.
కానీ అసలు రిటాలియేషన్ చేసేది పోలీసు వాళ్ళు. వాళ్ళు ఫైర్ చేస్తేనే మనం చంపుతాం తప్ప పోలీసు వాళ్ళని చంపుతానే కదా ఆయన చంపుతా అన్నది. ఆయన కూడా ఎవరిని చంపడానికి లేదు కదా.
హ్మ్. సార్, ఆయన దగ్గర ఎక్స్‌చేంజ్ ఆఫ్ ఫైర్‌లతో పాటు సరెండర్స్ కూడా బాగా ప్రోత్సహించాడు కదండీ!
ఇట్లా ఒకసారి ఒక నాలుగైదు ఎన్కౌంటర్స్ అయినాయి ఆయన వచ్చినాక.
దాంతో బెంబలెత్తిపోయి మిలిటెంట్లు నాలుగు వేల మంది హెడ్ క్వార్టర్లు వచ్చి అప్పుడు సరెండర్ అయ్యారు. అంటే వాడు సరెండర్ కాకుండా చనిపోయే పరిస్థితి ఉండే.
హుహు.
సరెండర్ అన్నా కావాలి, దళంలో కన్నా పోవాలి, వానికి రెండో ఆప్షన్ లేదు ఇక.
హ్మ్. హుహు.
ఆ సరెండర్ అయిన తర్వాత కూడా వానికి వీక్లీ ట్వైస్ కానీ థ్రైస్ కానీ పోలీస్ స్టేషన్లో మనం వానికి సిగ్నేచర్ పెట్టడం, మన అటెండెన్స్ పెట్టేది వాడిని.
సార్ రూరల్ వరకు ఓకే. వరంగల్ టౌన్‌లో ఎలా కంట్రోల్ చేశారండి ఆయన?
టౌన్లో చాలా ఫెరోషియస్గా ఉండేది సార్ టౌన్. అప్పుడు సిఓ అనేటోళ్ళు, సెంట్రల్ ఆర్గనైజర్ అని వానితో ఒక ఒకరు కానీ ఇద్దరు కానీ ఉండేది.
హ్మ్.
గోపాల్ రెడ్డి అండ్ మర్డర్లో కూడా ఆ సిఓ హరిభూషణ్ పేరుతో జరిగినాయి.
హ్మ్. హ్మ్.
సిఓలు సింగిల్గా కానీ ఇద్దరు కానీ తిరిగేది, వాళ్ళని పట్టుకోవడం చాలా కష్టంతో కూడుకున్న పని ఉండేది.
వన్ ప్లస్ వన్ తిరుగుతారు. యూనిఫార్మ్ ఉండదు.
వన్ ప్లస్ వన్ తిరుగుతారు, చిన్న వెపన్ ఉంటుంది వాళ్ళ, షార్ట్ వెపన్ ఉంటుంది.
హ్మ్.
ఆయన కూడా మంచి పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ ఉండేది సార్.
హ్మ్.
నాయక్ గారి దగ్గర మంచి ఇన్ఫర్మేషన్ ఉండేది. ఆయన మమ్మల్ని కూడా బాగా ప్రోత్సహించేది, చాలా చాలా ఎంకరేజ్ చేసేది ఆయన, అన్ని రకాలుగా ఎంకరేజ్ చేసేది.
అన్ని రకాలుగా అంటే?
అంటే ఇప్పుడు మా టీం ఒకటి ఉండే సెవెన్ మెంబర్ది, ఆయనే పిలిపించి అందరికీ లైఫ్ ఇన్సూరెన్స్ చేయించాడు.
హుహు.
అప్పటివరకు మనకు ఇన్సూరెన్స్ చేయించుకోవాలనే ఆలోచన కూడా లేకుండే.
హుహు.
ఇన్సూరెన్స్ చేయించేది, మరి డబ్బులు ఇచ్చేది, తిరిగితే మంచి వెహికల్స్ ప్రొవైడ్ చేసేది.
హ్యూమన్ ఇంటెలిజెన్స్ బాగా ఆయన ప్రోత్సహించేవారండి నిజమండి?
ఎస్ బాగా ఇన్ఫార్మర్ చాలా ఉండేది సార్.
ఇన్ఫర్మేటిక్స్ బాగా డెవలప్.
ఎవరెవరు ఇన్ఫార్మర్ ఎవరెవరో ఉండేది. ఎక్కడికైనా ఆయన ఇన్ఫార్మర్ ఇన్ఫార్మర్ కలిసినప్పుడు చాలాసార్లు నన్ను తీసుకెళ్ళాడు.
హ్మ్.
ఎవరు ఉండకపోయేది, నేను సారు డ్రైవర్ ముగ్గురే ఉండేది. బయట కూడా కలిసేది, అతను సార్ మాట్లాడేది వచ్చేసేది, మేము బయట దూరంగా ఉండేది.
హ్మ్. హ్మ్.
ఆయనకు information system, excellent information system అనేది
క- ఆయన వరంగల్‌లో పనిచేస్తున్న టైంలో ఆయన్ని కూడా టార్గెట్ చేశారు కొంతమంది
టార్గెట్ చేశారు సార్ ఆయన.
ఎక్కడ?
ఎక్కడ అంటే ఆయన ఈవెన్ హైదరాబాద్ పోయినా కూడా చాలా కాషియస్గా ఉండేది. నాలుగైదు సందర్భాలు నేను కూడా వెళ్ళాను ఆయనతో హైదరాబాద్కు.
హ్మ్.
అంటే డైరెక్ట్ ఫోన్ చేసి అతనికే చెప్పేది, నేను చంపేస్తామని,
హ్మ్.
నేను చంపేస్తామని. ఎప్పుడైతే నర్రా రాఘవరెడ్డి డెత్ అయిందో అది పోలీసులే చంపారన్న అనుమానంతో తర్వాత ఆయనకు బాగా థ్రెటనింగ్ కాల్ చాలా డైరెక్ట్ ఆయన కాల్కి, అప్పుడు సెల్ ఫోన్ లేవు కదా, ల్యాండ్ ఫోన్, ఆయన ఫోన్ చేసి ఆయనకే థ్రెటన్ చేసేది నేను చంపుతామని.
హ్మ్. అవును. హ్మ్. మీకు కూడా వచ్చాయట కదండి కాల్స్?
అంటే కాల్స్ అంటే నన్ను చంపుతా అని ఆయనకు చెప్పారు.
హుహు.
సో అండ్ సో ఉన్నాడు వాడిని చంపేస్తాం అంటే హెడ్ క్వార్టర్లో అక్కడ కంట్రోల్ రూమ్ ఉండే, ఆ కంట్రోల్ రూమ్ దగ్గర ఉంటా ఉండేది మేము అప్పుడప్పుడు, అక్కడే రోడ్డు మీదే చంపేస్తామని చెప్పారు.
హ్మ్. హ్మ్.
అందుకే పక్కనే వరంగల్ పక్కనే చింతగట్ట అనే ఊరు ఉంటుంది. ఆ ఊళ్ళో మా చిన్నాన్న చిన్నమ్మ అందరు ఉండే, మా మేనత్త కూడా ఉంటుంది. ఆ ఊరికి కూడా పోకుండా అయింది. మా నాన్నమ్మ చనిపోతే కూడా నేను ఊరికి వెళ్ళలే, ఎందుకంటే అక్కడ కడారు రాములు అనేవాడు బాగా ఫెరోషియస్ దళం కమాండర్ వాళ్ళు ఉండే.
హ్మ్. అచ్చా!
ఇక ఊళ్ళో టార్గెట్ అయినా ఊళ్ళోకి పోలే, చాలా కాలం పోలే ఊళ్ళోకి నేను కూడా.
హ్మ్. సార్ మీరు వరంగల్‌లో పనిచేసిన టైంలోనే హయగ్రీవాచారి మర్డర్ గురించి చెప్పండి. జరిగింది కదా! ఎలా జరిగిందండి? ఎందుకు ఆయన్ని అంతగా టార్గెట్ చేశారు?
అంటే హైదరాబాద్ చంపడానికి కారణం ఏంటంటే సార్, పివి నరసింహారావు మంచి బెస్ట్ ఫ్రెండ్ అతను. అయితే ఇక్కడ చంపితే అక్కడ పడుతుంది, బల్బు వెలుగుతుంది అని వాళ్ళు ఒక ఉద్దేశము. అది కాకుండా హైగ్రాచారి మర్డర్ చేయడానికి ఇంకో కారణం ఏంటంటే చాలామంది డెత్ జరిగితే ఆ డెత్ అని ఈయనకే ఇతని దానికి కారణం అన్నది ఒకటి వాళ్ళు నక్సల్స్ ఒక అభిప్రాయంలో ఉండేది. ఎక్కడ నర్సంపేట లాంటి ఏరియాలో కానీ ఎక్కడ మర్డర్ జరిగినా కూడా హైగ్రాచార్య కారణం అన్న ఒక అనేది.
కానీ హైగ్రీవాచారి వెళ్ళిన తర్వాత ఆ వ్యక్తి మర్డర్ అయ్యేవాడు కదండి.
హైగ్రాచారి అక్కడ ఇప్పుడు నర్సంపేట పోయి వచ్చాడు అనుకోండి, అక్కడ పంచాయతీ వచ్చిన తర్వాత రెండు రోజుల తర్వాత అక్కడ మర్డర్ జరిగేది. ఎక్కువ ఆయనకు రైవలరీ సిపిఎం వాళ్ళకు, తర్వాత ఓంకార్ గారు ఎంసీపీ అయింది కదా, అలా ఉండేది. ఈవెన్ టౌన్లో కూడా హైగ్రాచారికి ఒక గ్రూప్ ఉండే, ఆ గ్రూప్ చాలా అంటే బాగా ప్యానిక్గా ఉండే, ఈయన అంటే చాలా భయపెట్టేది చాలామంది, తీసేద్దామని తీసేశారు అతన్ని.
అచ్చా, ఎలా జరిగిందండి ఆ రోజు?
ఆ రోజు మార్నింగ్ సెవెన్ ఫిఫ్టీన్ సెవెన్ థర్టీకి అట్లా అతను పేపర్ చదువుకుంటుండు. ఇద్దరు మంకీ క్యాబ్ వేసుకొని వచ్చేసి అయ్యగారు అయ్యగారు అంటారు అందరు ఆయన్ని, అయ్యగారు పన్నెండు మీతోనని దగ్గర పోయి దగ్గర క్లోజ్ రేంజ్ కాల్చి పడేసేసారు.
దాని తర్వాత ఇంకొక మర్డర్ జరిగింది, ప్రభాకర్ రెడ్డి.
దాని తర్వాత టూ డేస్ తర్వాత నర్రా ప్రభాకర్ రెడ్డి అని పౌర హక్కుల సంఘం నేత, అతను అడ్వకేట్, అతను అతను అంటర్ రోడ్లో ఉంటుండే. తర్వాత అతను కూడా గుర్తు తెలియని వ్యక్తులు మార్నింగ్ సెవెన్ థర్టీకి అట్లానే మంకీ క్యాప్స్ వేసుకొని అతను కూడా చంపడం జరిగింది.
అది పోలీసులు రిటాలియేషన్ అంటుంటారు కదా,
పోలీసులు అలా ఎందుకు చంపుతారు? పోలీసులు అలా చంపుతారు. అటు లాయర్ను అసలే చంపరు కదా, లాయర్ను చంపరు కదా.
అప్పుడు ఎవరు
లాయరు ఆయన పౌర హక్కుల సంఘంలో పనిచేయడం ఎవరు ఇప్పుడు హైదరాబాద్ అభిమానులు ఎవరైనా చంపి ఉంటారు సార్, లేకపోతే ఇతను చేయబట్టి ఇంకా నక్సలియం పెరుగుతుంది ఎవరైనా బాధతో ఎవరైనా చంపి ఉంటారు.
మరి ఎవరు చంపుంటారు అది? ఆ హైగ్రీవాచారి మర్డర్ తర్వాత వరంగల్కి సిఆర్పిఎఫ్ క్యాంప్లు ఎక్కువ వచ్చావా?
హైదరాబాద్ మర్డర్ తర్వాత పివి నరసింహరావు గారు అప్పుడు ప్రైమ్ మినిస్టర్ ఉండే, ఆయన స్పందించి వరంగల్ జిల్లాకు బిఎస్ఎఫ్ను సిఆర్పిఎఫ్ను పంపడం జరిగింది. దాని తర్వాత కోంబింగ్లు పెరిగినాయి, కొంచెం కంట్రోల్ చేయడం ఈజీ అయింది అప్పుడు,
బిఎస్ఎఫ్ క్యాంప్ వచ్చిన తర్వాత మనకు వరంగల్ కంట్రోల్ వచ్చిందంటారు.
కంట్రోల్లోకి వచ్చింది. అంటే ఏటు నారాయణ ప్లేసు, ములుగు లాంటి ప్లేసు, పరకాల్, జనగాం అన్ని ప్లేస్లలో బిఎస్ఎఫ్ను సిఆర్పిఎఫ్ను దింపారు అప్పుడు.
కానీ ఏటూరు నాగారంలో బ్లాస్ట్లో ఒక సీఏ చనిపోతారు కదండి,
సంతోష్ రెడ్డి సిఐ గారును ఇంకొక ఎస్ఐ గారు ఇద్దరు చనిపోయారు. అది ninety nine ninety ninety one ninety అది ఎలక్షన్స్ జరిగిపోయినాయి.
ఎలా జరిగిందండి?
ఒక బ్యాలెట్ పేపర్ రావడం లేట్ అయింది, అది కొంచెం దూరంగా ఉండే. దాన్ని తీసుకొచ్చే క్రమంలో వెళ్దామని సిఐ గారు ఎస్ఐ గారు ఫోర్స్ని తీసుకొని వెళ్ళారు. వెళ్ళి వచ్చే క్రమంలో బ్లాస్ట్ చేసేసారు
దాని తర్వాత ఒక ఆర్టీసీ బస్సు కూడా బ్లాస్ట్ అవుద్ది అక్కడైనా ఏటూరు నాగారంలో, దాన్ని ఎందుకు చేశారు వాళ్ళు ఆర్టీసీ బస్సు అని?
ఏటు నగరంలో ఆర్టీసీ బస్సులో. అంటే ఆర్టీసీ బస్సులో పోలీసులు ట్రావెల్ చేస్తున్నారు నా అనుమానంతో. అయితే వాళ్ళు మావోయిస్టులు అప్పుడే రాడికల్స్ అప్పుడే ఒక ఒక హుకుం జారీ చేశారు. ఏంటంటే పోలీసులు ప్రయాణించే ఆర్టీసీ బస్సులలో ప్రయాణికులు రెగ్యులర్ ప్రయాణికులు ప్రయాణించొద్దు, మేము చేసే బ్లాస్టింగ్లో వాళ్ళతో పాటు మీరు కూడా చనిపోతారు అని వాళ్ళ ప్రకటనలు చాలా ఇష్యూ చేశారు. అయితే ప్రయాణికులు ఉన్నప్పుడు పోలీసు వాళ్ళు ఎక్కిన తర్వాత జర్నీ జరుగుతూ ఉండేది. అయితే అందులో పోలీసు వాళ్ళు ఎక్కువ ఉన్నారు, ప్రయాణికులు తక్కువ ఉన్నారు అనే ఉద్దేశంతో పేల్చేశారు అప్పుడు.
సార్, అప్పుడు జరిగిపోయిన బ్లాస్టింగ్లో చనిపోయిన సిఐ ఎస్ఐ గారు డెడ్ బాడీ వరంగల్ మార్చురికి వచ్చినప్పుడు అప్పుడులో ఉన్న డిఐజీ గారు అక్కడికి వస్తారు, ఆయనకి పసుపు కుంకుమ ఇచ్చారని వాస్తవం?
అతనికి ఇవ్వలేదు సార్, అక్కడ పెట్టారు, చైర్లో అక్కడ పెట్టి పెట్టేశారు. ఎవరైనా డెడ్ బాడీ చూడాలంటే ఏ ఆఫీసర్ అయినా చూశారంటే చూడాలంటే పసుపు కుంకుమ గాజులు టచ్ చేసి లోపలికి పోమని కండిషన్ పెట్టారు అక్కడ ఉన్న పోలీస్ పర్సనల్స్.
ఎందుకు
అంటే మనం ఏం చేయట్లేదు, పోలీస్ తరఫు నుండి ఏం జరగట్లేదు కదా. అప్పుడున్న సిచ్యువేషన్ ఏంటంటే చెన్నారెడ్డి గారి గవర్నమెంట్ ఉండే, ఆయన అంతకుముందే వాళ్ళతోని చర్చలు జరిపిండు, కాల్పులు విరమిస్తా అన్నాడు. అప్పటి వరకు పోలీసు ఎక్కడ కోంబింగ్ లేదు, ఎవరి మీద యాక్షన్ లేదు, ఏం లేదు. ఇప్పుడు దాని తర్వాత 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 క్రమంలో స్టార్ట్ అయిన తర్వాత.
అంటే గాజులు, పసుపు గాజులు చీర ముట్టుకొని లోపలికి వెళ్ళాలన్నా అంటే ఏం చేయలేకపోతున్నాం చేతకాకనా?
అంటే మేము ఇలానే ఉంటాం, ఇక మేమేం చేయం, మమ్మల్ని చంపినా పర్లే అని అని అర్థమల వచ్చేలా అలా పెట్టారు అక్కడ.
ఆ డిహెచ్ గారు తీసుకున్నారా?
టచ్ చేయాలి, ఆయన వెనక్కి వెళ్ళిపోయాడు.
ఎవరు టచ్ చేసి లోపలికి వెళ్ళి?
చంద్రమౌళి గారు అని ఉండే, తర్వాత ఐజీ గారు రిటైర్డ్ అయ్యారు. ఆయన ఆయన స్టాఫ్ కొంచెం దగ్గరగా ఉంటుండే, సోబర్ మ్యాన్ ఆయన.
అచ్చా.
ఆయన లోపలికి వెళ్ళి చూసి
ఆ టచ్ చేసి రిటాలియేషన్ తీసుకున్నాడు ఆయన.
టచ్ చేసి
దానికి టచ్ చేసిన తర్వాత మరి దాన్ని రివెంజ్ తీసుకోవాలి కదా.
ఇక తర్వాత క్రమంలో చాలా జరిగినాయి సార్. ఇక దాని తర్వాత సంతోష్ రెడ్డిని చంపిన తర్వాత చాలా పరిణామం చాలా జరిగినాయి.